కురుక్షేత్ర యుద్ధభూమిలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఆ అంధుడైన రాజు, అదే Dhritarashtra డు, తన సారథి అయిన సంజయుడిని అడిగాడు కదా. ఇప్పుడు ఆ సంజయుడు యుద్ధభూమిలో మొదటిగా ఎవరిని చూశాడో, చూసి ఏం చెప్పాడో ఈరోజు తెలుసుకుందామా? Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? కురుక్షేత్రంలో రెండు వైపులా మహాపీఠాలు సిద్ధమైపోయాయి. ఒకవైపు Pandavas ధర్మం కోసం నిలబడ్డారు, మరోవైపు Kauravas అధికారం కోసం రెచ్చిపోతున్నారు. ఇద్దరి మధ్య వాయిదా లేకుండా యుద్ధం మొదలయ్యే తరుణం. Dhritarashtra డు తన కొడుకులు యుద్ధం మొదలు పెడతారని నమ్మకంగా ఎదురుచూస్తున్నాడు. అతని మనసులో ఉన్న ఆలోచనను అర్థం చేసుకున్న సంజయుడు యుద్ధం ఖచ్చితంగా జరగబోతుందని చెప్పాడు. పాండవుల సైన్యం యుద్ధానికి సిద్ధంగా బాగా ఏర్పాటు చేయబడి ఉందని కూడా చెప్పాడు. Kauravas సైన్యాన్ని నడిపించేవాడు భీష్మ పితామహుడు. ఆయన ముందు ఒక రాజశాస్త్ర నిపుణుడు ఉన్నాడు. అతనే Duryodhana. ఇంతలో సంజయుడు Duryodhana ఏం చేస్తున్నాడనే విషయం వైపు మాటలని మళ్లించాడు. Duryodhana Dhritarashtra డి పెద్ద కొడుకు, చాలా క్రూరమైన స్వభావం ఉన్నవాడు. Dhritarashtra డు గుడ్డివాడు కదా, కాబట్టే Duryodhana ఏ హస్తినాపుర రాజ్యాన్ని నడిపించాడు. అతను చక్కగా మాట్లాడగలడు, ఆలోచనలు కూడా చాలా స్ట్రాటజిక్గా ఉంటాయి. ఆయన వాడే మాటల్లో ఒక మాయ ఉంటుంది. ఎలా అంటే ఓ సూటిగా కనిపించే పొలిటికల్ మాటలు అన్నమాట. అతనికి Pandavas మీద చాలా ద్వేషం. ఎలాగైనా Pandavas ను తొలగించి రాజ్యాన్ని ఎవరి ఆటంకం లేకుండా పాలించాలని అనుకున్నాడు. Pandavas తన సైన్యాన్ని ఎదుర్కొనేంత బలమైన సైన్యాన్ని అరేంజ్ చేసుకోలేరని భావించాడు. కానీ ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం Duryodhana స్తదా ఆచార్యం ఉపసంగమ్య రాజావచనం అబ్రవీత్. ఈ శ్లోకం ఒక అర్థం సింపుల్గా చెప్పాలంటే, యుద్ధం స్టార్ట్ అవ్వకముందే Duryodhana పాండవుల సైన్యాన్ని ఒకసారి చూశాడు. పాండవుల సైన్యం ఏదో మామూలు సైన్యం కాదండోయ్, ఇది చాలా డిసిప్లైన్డ్ అండ్ స్ట్రాటజీతో వారికి రెడీగా నిలబడి ఉంది. వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ ఆర్మీ సైజ్ ఇవన్నీ చూసి Duryodhana కి లోపల చిన్న కంగారు మొదలైంది. ఆ కంగారులోనే ఆయన వెంటనే పరుగు పరుగున ఎవరి దగ్గరికి వెళ్ళాడో తెలుసా? తన గురువు అయిన, అదే యుద్ధ గురువు అయిన Dronacharya ఉడి దగ్గరికి. ఇక్కడి నుంచి Duryodhana తన మనసులోని మాటలను చెప్పడం మొదలు పెడతాడు. అవి తర్వాత శ్లోకాల్లో కనిపిస్తాయి. ఇదంతా వినడానికి పాత కథలా అనిపిస్తుంది కదా, కానీ ఇక్కడ మనకు ఒక గొప్ప పాఠం ఉంది. మనలో కూడా ఒక Duryodhana ఉన్నాడు.
మనకు ఒక ఛాలెంజ్ ఎదురైనప్పుడు, అంటే ఒక ఎగ్జామ్ కావచ్చు, జాబ్ అవ్వచ్చు, ఇంటర్వ్యూ కావచ్చు, లేదంటే ఒక కొత్త అలవాటు నేర్చుకోవడమే కావచ్చు, ఫస్ట్ మనం ఏం చేస్తాం? ఎదురుగా ఉన్న కష్టం ఎంత పెద్దగా ఉందో చూస్తాం కదా. పాండవ సైన్యంలాగా అది మనల్ని భయపడుతుందా? Duryodhana లా మనం కూడా భయపడతాం, ఆందోళన పడతాం, మన లోపల ఉన్న ధైర్యాన్ని కూడా మర్చిపోతాం. కానీ ఆ భయం మనల్ని తప్పుదారిలోకి నడిపించకూడదు. సరైన మార్గం కోసం మనం గురువులను లేదా మంచి వాళ్ళను సంప్రదించాలి. భగవద్గీత మనకు నేర్పేది ఇదే. మరి గురువు Dronacharya డి దగ్గరకు వెళ్ళిన Duryodhana ఆ తర్వాత ఏం మాట్లాడాడు? పాండవుల సైన్యాన్ని చూసి ఇంకేం భయపడ్డాడు? తెలుసుకోవాలంటే మూడో శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.